నమస్కారం, welcome to RR6 news. నెల్లూరు జిల్లా రాపూరు మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపకుండా నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని 21 పంచాయతీ నాయకులతో కలిసి పెంచలకోన మాజీ చైర్మన్ తెలుగుదేశం పార్టీ నాయకులు చెన్ను తిరుపాల్ రెడ్డి గ్రీవెన్స్ లో ఎంఆర్ఓ లక్ష్మీ నరసింహకు వినతి పత్రం ఇచ్చారు. ముందుగా ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణంలో నెల్లూరు జిల్లా ముద్దు, తిరుపతి జిల్లా వద్దు, రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కలపాలి అంటూ నినాదాలు ఇచ్చారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా కలువాయి, రాపూరు, సైదాపురం మండలంలో తిరుపతి జిల్లాలో కలపాలని నిర్ణయం తీసుకున్నారన్నారు. కానీ విద్య, ఆర్థిక, వ్యాపార, భౌగోళికంగా అన్ని విషయాలను మాకు నెల్లూరు జిల్లాయే సౌకర్యవంతంగా ఉంటుందని అన్నారు. గత ప్రభుత్వంలో కూడా ఇదే విధంగా మా మూడు మండలాలను తిరుపతి జిల్లాలో కలపాలని చూడగా అప్పటి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి, చెన్ను బాలకృష్ణారెడ్డి చొరవతో నెల్లూరు జిల్లాలోనే కొనసాగాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పునర్ ఆలోచించి రాపూరు మండల ప్రజల అభిప్రాయాన్ని గౌరవిస్తారని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, MMT Madhu Reddy, ZPTC Chigurupati Prasanna, కూనిపోగు కన్నయ్య, చాంద్ బాషా, సర్పంచ్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాపూరు మండలానికి ప్రతిదానికి నెల్లూరే అనుకూలంగా ఉంటుంది. తిరుపతికి వెళ్ళాలంటే చాలా దూరం. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. కాలేజీలు, స్కూల్స్ అన్నిటి పరంగా, వృత్తిపరంగా, వ్యాపారం అన్నిటి పరంగా నెల్లూరే మాకు అనుకూలం కాబట్టి రాపూరు మండలాన్ని నెల్లూరులోనే ఉంచాలని కోరుతున్నాను.
రాపూరు మండలాన్ని స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి గారు ఆనాడు తిరుపతి జిల్లాకి మారేటప్పుడు అందరూ కలిసికట్టుగా రాపూరు మండలంలో ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఓటరు, ప్రతి ఒక్క వ్యక్తి నిలబడి, అందరూ నిలబడి సాధించుకొని మళ్ళీ నెల్లూరు జిల్లాకు వచ్చినాం. మళ్ళీ ఈనాడు మళ్ళీ తిరుపతి జిల్లాకు మారాలని చెప్పేసి ప్రతిపాదన వచ్చింది. మాకు తిరుపతి జిల్లా కన్నా కూడా మాది వెనకబడిన మండలం కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో ఆటుపోటులు పడిన రాపూర్ మండలం కాబట్టి మమ్మల్ని నెల్లూరు జిల్లాలోనే ఉండిస్తే మా ప్రతి ఒక్కరికి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్య డిప్యూటీ సీఎం గారు, లోకేష్ బాబు గారికి, ప్రతి ఒక్కరికి మా యొక్క విన్నపంగా మీ అందరికి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. మా మండలం తరఫున ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ మనసులో ఉండే విషయాలు మీకు చెప్తారు.
రాపూర్ మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఎందుకు ఉంచాలి అనే దాని గురించి, ఎందుకు ఉంచాలి, తిరుపతి జిల్లాలో ఎందుకు ఉండకూడదు అనే దాని మీద రెండు మాటలు మాట్లాడదలుచుకున్నాము. మాకు ఎంతో పెద్దగా చెప్పుకోదగినటువంటి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మన నెల్లూరు జిల్లాలోనే ఉంది. నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి రాపూర్ మండలం మొత్తం 21 పంచాయతీ నుంచి ఈరోజు వచ్చి మన ఎంఆర్ఓ గారికి అప్పీల్ చేసుకోవడం జరిగింది. మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నారా లోకేష్ గారు అందరూ కూడా అభ్యంతరాలు తెలుపుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు సార్తో కూడా మాట్లాడడం జరిగింది. అందరం కలిసికట్టుగా ఉండాలి, ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లాలోనే ఉంచాలి అనే నినాదంతో ప్రతి ఒక్క పంచాయతీ నుంచి అందరూ జనాలు వచ్చి మన ఎంఆర్ఓ గారికి అర్జీ రూపంలో తెలుపుకోవడం జరిగింది. అలాగే తదుపరి మళ్ళా కలెక్టర్ గారికి కూడా అర్జీ రూపంలో ఇవ్వాలని అందరూ అనుకుంటున్నారు. మా మూడు మండలాలు ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి ముక్త కంఠంతో గతంలో మా చెన్ను బాలకృష్ణారెడ్డి గారు ఆమర నిరాహారణ దీక్ష చేసి ఆనాటి ఎమ్మెల్యే గారైనటువంటి రామనారాయణ రెడ్డి గారు పట్టుబట్టి ఈ మూడు మండలాలు రాపూరు మండలం, సైదాపురం మండలం, కలువాయి మండలం వెనకబడిన మండలాలు కాబట్టి తిరుపతికి పోవాలంటే మూడు బస్సులు మారాలి. అందువలన రాపూర్ నుంచి నెల్లూరు పోవాలంటే ఒకే బస్సు. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు, మేమంతా మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళం. 2-3 బస్సులు ఎక్కి పోవాలంటే ఖర్చుతో కూడిన వ్యవహారం, ఆ రోజు కూలిపోతుంది. ఇవన్నీ కారణాలు దృష్టిలో పెట్టుకొని, అలాగే ఇక్కడ విద్యా వ్యవస్థకు సంబంధించి ఈ ప్రతి ఒక్కరు కూడా తిరుపతిలో ఎవరు మా వాళ్ళు పెద్దగా చదువుకున్న వాళ్ళు కూడా లేరు, అందరూ నెల్లూరు జిల్లా వైపే మొగ్గు చూస్తారు. అలాగే అంగళ్ళోళ్ళు కూడా సరుకులకు కావాలంటే నెల్లూరు జిల్లా అనుకూలం, తిరుపతి జిల్లా మనకు కొత్త, ప్రతిదీ కూడా మాకు నెల్లూరు జిల్లా ముద్దు, తిరుపతి జిల్లా వద్దు అనే నినాదంతో రాపూరు మండలంలో నిన్నగాక మొన్న కూడా అంగళ్ళోళ్ళందరూ స్వచ్ఛందంగా, అంటే మనం ఎన్నుకున్న పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు మా మీద మంచి దృష్టి పెట్టి ఈ మూడు మండలాల్ని ఇక్కడే ఉంచే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సీఎం గారికి మేము తెలియజేసుకుంటున్నాం విన్నపం, మాకు నెల్లూరు జిల్లా అనుకూలంగా ఉంటుంది చదువు పట్ల కానీ, మాకు అన్ని విధాల వ్యాపారం నిమిత్తం కానీ అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. ప్లస్ మాకు ఏంటంటే నియోజకవర్గంగా ఉండింది, ఆ నియోజకవర్గాన్ని కూడా తీసేశారు. మళ్ళీ మాకు ఆఫీసులు కూడా ఎక్స్చేంజ్ ఆఫీసు కూడా పొదలకూరుకు మార్చేశారు. ఏదీ లేకుండా చేస్తున్నారు. మాకు నెల్లూరు జిల్లానే కావాలని మేమందరం మీకు మనపం చేసుకుంటున్నాం.
ఈరోజు రాపూరు మండల ప్రజలు అందరూ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ప్రతి పంచాయతీ నుంచి మా నెల్లూరు జిల్లాలోనే ఉండాలని, మా రాపూరు మండలం కలవాయి, రాపూరు, సైదాపురం ఆ నెల్లూరు జిల్లాలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుచున్నారు. చంద్రబాబు నాయుడు దయవుంచి, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు అందరూ దయవుంచి మన మండలాలన్నీ కలిపి నెల్లూరు జిల్లాలను ఉంచాలని కోరుకుంటూ మనం చేస్తున్నాం.
నెల్లూరు జిల్లాలో ఎప్పటి నుంచో ఉన్నాము. ఈ మధ్య మళ్ళా తిరుపతి జిల్లాకు మార్చామని చెప్పారు. అప్పుడు ఎమ్మెల్యే గారు రామనాయుడు గారు, బాలకృష్ణారెడ్డి గారు ఇలా గట్టిగా, బాలకృష్ణారెడ్డి గారు గట్టిగా పట్టి ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లాలో చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా ఇది మళ్ళా తిరుపతి జిల్లాలో చేస్తానడం స్వభావం కాదు. అన్ని వర్గాల వారు ఇక్కడ ఆందోళన చెందుతున్నారు. కాబట్టి దయవుంచి చొరవ తీసుకొని పై అధికారులైనా సీఎం దృష్టి తీసుకుపోయి ఈ నెల్లూరు జిల్లాలో కలపాలని కోరుకుంటున్నాం.
రాపూరు మండల ప్రజలు కోరుకునేది ఏంటంటే, నెల్లూరు జిల్లాలో రాపూరు మండలం, సైదాపురం మండలం, కలువాయి మండలం ఈ మూడు మండలాల్ని రాపూరు నెల్లూరు జిల్లాలో ఉంచాలని కోరుకుంటున్నాము. మేము కండలేరు డ్యామ్ ఉంది మాకు పక్కన రిజర్వాయర్, ఆ రిజర్వాయర్ కూడా నెల్లూరు జిల్లాలో ఉండింది. దాన్ని కూడా పెంచలకోన పోతే మాకు మండలాల్లో బడుగు వర్గాల ప్రజలందరూ కూడా మాకు 100 కిలోమీటర్ల దూరంలో తిరుపతికి వెళ్ళాలంటే 100 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. మేము 40 కిలోమీటర్లు నెల్లూరు. కాబట్టి మీరందరూ కూడా నారా చంద్రబాబు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, పోతే యువ నాయకుడు లోకేష్ నాయుడు గారికి మీకు అందరికీ విన్నవించుకునేది ఏంటంటే, మన కురుగుండ్ల ఎమ్మెల్యే గారికి అందరూ కూడా సహకరించి మా విన్నపాన్ని మన్నించి మా రాపూరు మండల ప్రజలు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఈవేళ ప్రతి పంచాయతీ నుంచి 21 పంచాయతీ నుంచి వచ్చి ప్రతి ఒక్క ప్రజలు ఎంఆర్ఓ గారికి సమర్పించుకున్న అర్జీలు. కాబట్టి మీరందరూ కూడా మీరు పెద్దలందరూ సహకరించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చిన్నప్పటి నుంచి కూడా నెల్లూరు జిల్లాలో ఉండింది. ఇప్పుడు తిరుపతి జిల్లాలో మారిస్తే మాకున్నటువంటి బాధలన్నీ ఎవరు చెప్పుకోవాలంటే నారా చంద్రబాబు నాయుడికి. కాబట్టి తర్వాత ఇప్పుడు తిరుపతి జిల్లా కాకుండా మా నెల్లూరు జిల్లాలో కలిపి మా ఉండ 3 మండలాలని ఆదుకోవాల్సిందిగా మనవి చేస్తూ కోరుకుంటున్నాను.
ఏర్పడినప్పటి నుంచి రాపూరు మండలం నెల్లూరు జిల్లాలోనే ఉన్నది. ఈ రాపూరుకి నెల్లూరుకి అనుసంధానమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ కూడా రాపూరు నెల్లూరు ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ఉన్నాయి. మరి ఈనాడు మనం రాపూరు మండలాన్ని తిరుపతి జిల్లాలో కలిపినట్లయితే తిరుపతి జిల్లా చిత్తూరు జిల్లా యొక్క ప్రాధాన్యత, భాష, సంస్కృతి, సాంప్రదాయాలు ఉంటాయి. మనం మొదటి నుంచి కూడా రాపూరు నెల్లూరు జిల్లాలోనే కలిసి ఉన్నందువల్ల మన కుటుంబాలు, వివాహాలు, వర్తక వ్యాపారాలు, ఉద్యోగస్తుల యొక్క సౌకర్యాలు అన్నీ కూడా నెల్లూరు జిల్లాలోనే ఉన్నట్లయితేనే రాపూరు మండల ప్రజలకు చాలా సౌకర్యంగా ఉంటుంది. రాపూరు మండలం నుంచి సుమారు 60 కిలోమీటర్ల పరిధిలో నెల్లూరు ఉంది. అదే రాపూరు మండలం తిరుపతి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో కానీ డిఆర్ ఆఫీస్లో కానీ ఏదైనా మనకు సాంకేతిక సమస్య కానీ, రెవెన్యూ సమస్య కానీ, ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పెన్షన్ బెనిఫిట్స్ కానీ ఏదైనా సాధించుకోవాలంటే ఒక వ్యక్తి తిరుపతికి వెళ్ళి సాయంకాలం లోపు ఆ పని చేసుకున్నటువంటి సౌకర్యం లేనే లేదు. ఒకవేళ ఆ రైతు అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో ఆ ఉద్యోగి కానీ ఆ అధికారి కానీ లేకపోతే ఆ రాత్రి అక్కడ బస చేయాలన్నా కానీ మనకు కొత్తగా ఉంటుంది. మన రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ అనేక ఇబ్బందులు పడేటువంటి అవసరం ఉన్నది. కాబట్టి రాపూరు మండల ప్రజలు ముక్త కంఠంతో దీనిని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి రాపూరు ప్రజల తరఫున, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి, అలాగే ఈ శాసనసభ్యులైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా కృషి చేసి ఈ రాపూరు మండలాన్ని గత మాజీ మంత్రి, గతంలో ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు కూడా ఈ విషయాన్ని, ఎందుకంటే రామనారాయణ గారు వారి కుటుంబమే రాపూరు నుంచి తయారైంది. వారు ఏసీ సుబ్బారెడ్డి గారు, ఆనం సంజీవ్ రెడ్డి గారు, ఆనం వెంకటరెడ్డి గారు ఈ రాపూరు మండలానికి ఎంతో విశేషమైనటువంటి కృషి చేశారు. గతంలో కూడా ఈ తిరుపతి జిల్లాలో కలిపినప్పుడు మన శాసనసభ్యుడిగా ఉన్నటువంటి రామనారాయణ గారు కూడా దీని మీద ఎక్కువగా ముఖ్యమంత్రిగా, ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఒప్పించి ఈ జిల్లాలోనే ఉండాలి, రాపూరు మండల ప్రజలు నెల్లూరుతో వారికి అనుబంధానం ఉంది, ఈ అనుసంధానాన్ని కొనసాగించేదానికి వారు ఎంతో కృషి చేసి ఈ రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కలిపారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మన రామనారాయణ గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి తీసుకొని ఈ రాపూరు మండలం యొక్క ప్రజల అభీష్టానాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మరొకసారి పునః పరిశీలించి ఈ రాపూరు మండలాన్ని నెల్లూరు డివిజన్లోనే, నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని చెప్పి రాపూరు ప్రజల యొక్క ఆకాంక్షను మీ ద్వారా తెలియజేస్తున్నాం.